అందరికీ నమస్కారం అండి. Andhra Rajadhani Propertiesకి స్వాగతం.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి విజయవాడ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాస్లో, అదేవిధంగా కమర్షియల్ ఏరియాస్లో మనకి కమర్షియల్ ప్రాపర్టీస్ మరియు ఇండిపెండెంట్ హౌసెస్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. సో ఇవన్నీ కూడా మనకి మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాస్లో అనమాట. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్గానే వచ్చాయండి ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే. సో వీటన్నికి కూడా టైం అనేది చాలా తక్కువ ఉందండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేశాను అనమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో మీకు ఇందులో ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి అస్సలు మిస్ చేసుకోమాకండి. సో ఇవన్నీ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట అండి. బ్యాంక్స్ లోన్ సౌకర్యంతో ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. వీటన్నిటికి కూడా బ్యాంక్ టైం అనేది చాలా తక్కువ ఉందండి. సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. విజయవాడ సిటీ భవానీపురం ప్రైమ్ లొకేషన్లో మనకి 293 గజాల కమర్షియల్ ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి ఇప్పుడు బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో మనకి ఇది బైపాస్ రోడ్కి, అదేవిధంగా సితారా సెంటర్కి, కబేలా సెంటర్కి, ఈ విధంగా అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా ఉండే ఇండస్ట్రీ ఏరియాలో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. మొత్తంగా ఇది 293 గజాల ల్యాండ్ అనమాట. సో దీని పక్కనే మనకి ఇంకో ల్యాండ్ ఉందండి, అది 207 గజాల ల్యాండ్ అనమాట. ఇది కూడా మనకి వెస్ట్ ఫేసింగ్లో వచ్చే ప్రాపర్టీ అనమాట. సో మనకి 293 గజాల ల్యాండ్ అనేది 1,87,00,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి 207 గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో 1,29,00,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో రెండు కూడా మనకి మంచి కమర్షియల్ ఏరియాలో సేల్కి అయితే వచ్చాయండి. సో రెండు కావాలన్నా కూడా తీసుకోవచ్చు, లేదంటే ఒకటి కావాలన్నా కూడా తీసుకోవచ్చు అండి. ఈ రెండిట్లో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, ఒకసారి విజిట్ చేయండి. సో ఇది మనకి అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గర కాబట్టి మిస్ చేసుకోమాకండి. సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది ఇబ్రహీంపట్నం ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది కార్ పార్కింగ్ సౌకర్యంతో అయితే సేల్కి వచ్చిందండి. సో ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. ఇబ్రహీంపట్నం రింగ్ దగ్గర నుంచి సుమారుగా కిలోమీటర్ దూరం వస్తుందండి. సో నేషనల్ హైవేకి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోని ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 10 కిలోమీటర్స్ దూరం వస్తుందండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. సో చూడొచ్చు, అన్డివైడెడ్ షేర్ అనేది 33.44 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో మనకి ఇది 1067 SFT తోటి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో ఇదంతా కూడా మనకి కార్ పార్కింగ్ సెల్లార్ అండి. జనరేటర్ పవర్ బ్యాకప్, చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్, సెట్ బ్యాక్సెస్, అలానే లిఫ్ట్ సౌకర్యం, ఇవన్నీ సౌకర్యాలతోటి ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు కేవలం మనకి 22 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట అండి. సో చూడొచ్చు మీరు, లోపల వీడియో కూడా ఉందన్నమాట. ఒకసారి చూద్దామండి లోపల వీడియో అనేది. సో ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా కామన్ కారిడార్ స్పేస్ అనమాట అండి. లిఫ్ట్ పక్కనే వస్తుంది అనమాట మనకి ఫ్లాట్ అనేది. సో చూడొచ్చు, ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారండి. సో కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ చేయించారు. అలానే ఎల్ షేప్ హాల్ స్పేస్ అనేది ఇచ్చారండి. డైనింగ్ కమ్ హాల్ స్పేస్ అనమాట. చాలా స్పేషియస్ గా డిజైన్ చేశారండి. సో ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే 1067 SFT ఇచ్చారండి. కానీ మనకి ఫిజికల్ గా చూసుకుంటే చాలా పెద్దగా వచ్చిందనమాట అండి ఫ్లాట్ పరంగా. సో గ్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ చేయించారు. అలానే కబోర్డ్ వర్క్ కూడా చేయించారండి. ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయండి. సో ఈ ఫ్లాట్ అనేది మనకి రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. కేవలం 22 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకు ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. అది 22 50 లక్షలు అవ్వచ్చు, 23 లక్షలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి తప్పకుండా. ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఒకసారి విజిట్ చేయండి, మీకు కూడా నచ్చుతుంది ప్రాపర్టీ అనేది. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ 1 టౌన్ ప్రైమ్ లొకేషన్లో మనకి పంజా సెంటర్ దగ్గర 115 గజాల G+1 commercial building అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది 3 రోడ్ల కార్నర్లో ఉండే బిట్ అనమాట. ఈస్ట్ వెస్ట్ నార్త్ 3 రోడ్ల కార్నర్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి 40 ఫీట్ రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో మనకి ఇది మొత్తంగా 115 గజాల బిల్డింగ్ అనమాట అండి. G+1 కింద షట్టర్స్ లాగా ఇచ్చారు. పైన మనకి గోడం పర్పస్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. రెంట్స్కి ఇచ్చుకున్నా కానీ మంచి రెంట్స్ అనేవి వస్తాయన్నమాట. నెలకి 40,000 పైన రెంట్స్ అనేవి వస్తాయండి. సో మనకి ఈ ప్రాపర్టీ అనేది కేవలం 96 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మనకి గజం వాల్యూ అనేది సుమారుగా 1,00,000 రూపాయల పైన ఉందండి. సో మనం ఆ లెక్కన క్యాలిక్యులేట్ చేసుకున్నా కానీ 1 కోటి 15 లక్షల దాకా ఈ ప్రాపర్టీ అనేది అవుతుందండి. కానీ బిల్డింగ్ కాస్ట్ కూడా కలుపుకుంటే సుమారుగా మనకి 1,30,00,000 దాకా వాల్యూ చేసిద్ది అనమాట. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో 96 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఒక ఆఫర్ ప్రైస్ కింద చెప్పుకోవచ్చు అనమాట. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ యనమలకుదురు ప్రైమ్ లొకేషన్ దగ్గర మనకి 106 గజాల ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా 1 ఇయర్ లోపే అవుతుందండి. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి 24 ఫీట్ రోడ్డు అనేది ఇచ్చారనమాట. సో ఇది రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 24 అడుగులు అండి. లోతు వచ్చేసరికి 40 అడుగులు అనమాట. మొత్తంగా ఇది 106 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న సో న్యూ బిల్డింగ్ అనమాట అండి. సో చూస్తున్నారు కదా, స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అని ఇచ్చారు. అలానే ఎంట్రన్స్ సింహద్వారం చుట్టూ కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. పక్కన సొందు కూడా వదిలారనమాట. దాని సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయండి. సో మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే మేము లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం 36,12,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది 36.5 అవ్వచ్చు, 37 అవ్వచ్చు, 37.5 అవ్వచ్చు అండి. దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి తప్పకుండా చూడండి. సో మనకి ఇది బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 3 కిలోమీటర్ దూరం వస్తుందండి. యనమల కుదురు ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువకే ప్రాపర్టీ అనేది ఇప్పుడు సేల్కి వచ్చిందండి. సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ పాయకాపురం ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది కార్ పార్కింగ్ సౌకర్యంతో అయితే సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం 6 కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట అండి. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి 40 ఫీట్ రోడ్డు అనేది వస్తుందండి. చూడొచ్చు, ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట. సో దీనికి అన్డివైడెడ్ షేర్ అనేది 38 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి. సెకండ్ ఫ్లోర్లో అనమాట ఫ్లాట్ ఇది మనకి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 1000 ఎస్ఎఫ్టీ అనేది వస్తుందండి. సో చూడొచ్చు, కార్ పార్కింగ్ సౌకర్యంతో కేవలం మనకి 24 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే ఇప్పుడు బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇదంతా కూడా మనకి పార్కింగ్ సెల్లర్ అనమాట. చుట్టూ కూడా మనకి వాకింగ్ ట్రాక్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం ఉంది, జనరేటర్ పవర్ బ్యాకప్ అన్ని అమ్యూనిటీస్ తోటి కలిపి ప్రాపర్టీ అనేది ఇప్పుడు కేవలం 24 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది 24.5 అవ్వచ్చు, 25 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు ఫిజికల్గా లోపల విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి 66.66 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 building అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో ఈ స్థలం ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో చూస్తున్నారు కదండి, ఈ క్రీమ్ కలర్లో ఉంది కదా ఈ బిల్డింగ్ అనమాట అండి. ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. గ్లాస్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారండి.
సో ఇది రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట. సో మొత్తంగా ఇది 66.66 గజాల్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఇది G+1 building అనమాట. సో దీనికి టోటల్ SFT అనేది చూసుకుంటే ఫ్లోర్ వైజ్ 1000 SFT అనేది వస్తుందండి. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదండి. కానీ ఫిజికల్గా మీరు విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి 40,10,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది 40,50,000 అవ్వచ్చు, 41 అవ్వచ్చు, 42 కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ని బట్టి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా చూడండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి అస్సలు మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ పాయకాపురం ప్రైమ్ లొకేషన్లో మనకి 72 గజాల G+1 building అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది 60 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో సేల్కి వచ్చిన బిల్డింగ్ అనమాట. సో మనకి ఇది కమర్షియల్ పరంగా కూడా యూజ్ అవుతుందండి ఈ బిల్డింగ్ అనేది. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగ్ అనమాట. మనం ఎలా అయినా వాడుకోవచ్చండి, లేదంటే మనం పడగొట్టుకొని కింద కమర్షియల్ షాప్స్ లాగా పైన మనకి రెసిడెన్షియల్ ప్రాపర్టీ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం 26 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మనకి తక్కువ బడ్జెట్లో మంచి కమర్షియల్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. కింద మనకి కమర్షియల్ లాగా పైన రెసిడెన్షియల్ లాగా చేసుకుంటే మంచి రెంటల్ ప్రాపర్టీ అవుతుంది అనమాట. 60 ఫీట్ రోడ్డు ఫేసింగ్ కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా బాగుంటుందండి ప్రాపర్టీ అనేది. సో ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు, లేదంటే మీకు పడగొట్టుకొని న్యూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అనమాట అండి. సో చూడొచ్చు మీరు, విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం 6 కిలోమీటర్ల దూరం వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో చూస్తున్నారు కదండి ఈ ప్రాపర్టీ అనమాట. మొత్తంగా ఇది 72 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 building అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామని, అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి విజిటింగ్ అనేది చేస్తే మీకు కూడా ఈ ప్రాపర్టీ అనేది అర్థమైద్దండి. సో మనకి మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువకే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో నచ్చితే ఒకసారి కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ యనమలకుదురు ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ గ్రూప్ హౌస్లో మనకి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట.
సో ఇప్పుడు ప్రాపర్టీ అనేది బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 2 కిలోమీటర్ దూరం వస్తుందండి. బందర్ రోడ్డుకి ఒక 800 మీటర్స్ దూరంలో ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 1000 ఎస్ఎఫ్టీ అనేది వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ అనేది 20 స్క్వేర్ యార్డ్స్ అనేవి ఇస్తున్నారనమాట. మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి. సో చూడొచ్చు మీరు, కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు కేవలం 25,08,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి 25.5 లక్షలు అవ్వచ్చు, లేకపోతే 26 లక్షలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్ లేదనమాట. మీరు ఫిజికల్గా చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్ మనకి ఉయ్యూరు దగ్గర 142 గజాల సెమీ కమర్షియల్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ ప్రాపర్టీ అనేది కూడా ఇంతకుముందు కూడా బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. ఫస్ట్ టైం వచ్చినప్పుడు మనకి 40 లక్షలు పెట్టారనమాట. దాని తర్వాత 38, 35, 33. సో ఈసారి అనేది కేవలం మనకి 30,07,125 రూపాయలు చొప్పున బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. దాదాపుగా మనకి 10 లక్షల దాకా తగ్గించారనమాట అండి ప్రాపర్టీ అనేది. సో ఇది మొత్తంగా 142 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న సెమీ కమర్షియల్ బిల్డింగ్ అనమాట. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా ఒక 3 to 4 years లోపే అవుతుందండి. సో ఇది మనకి ఎదురు రెండు షటర్స్ లాగా ఇచ్చారనమాట. బ్యాక్ సైడ్ మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాగా డిజైన్ అయితే చేశారండి. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్ లో ఉండే ప్రాపర్టీ అనమాట. ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి బస్సు వెళ్ళే రూట్ అనమాట అండి. సో ఇది రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 30 అడుగులు అనమాట. లోతు వచ్చేసరికి 44.6 అడుగులు అండి. మొత్తంగా ఇది 142 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న సెమీ కమర్షియల్ బిల్డింగ్ అనమాట. సో మనకి అండర్ గ్రౌండ్ వాటర్ ఉంది, అలానే బోర్ సిస్టమ్ కూడా ఉందన్నమాట అండి. సో మున్సిపల్ కలెక్షన్ కూడా ఉందన్నమాట. So ready to move house అనమాట అండి. మనకి ఇప్పుడు తక్కువ బడ్జెట్లోనే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. రెంటల్ పర్పస్కి యూజ్ చేయొచ్చండి ప్రాపర్టీ అనేది. ఎదురు షాప్స్ అనేవి రెంట్స్కి ఇచ్చుకుంటే మంచి రెంట్స్ వస్తాయండి. బ్యాక్ సైడ్ మనం ఉంటూ కూడా మంచి రెంట్స్ అనేవి వస్తాయన్నమాట. సో ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ నున్న ప్రైమ్ లొకేషన్లో మనకి నున్న సెంటర్ నుంచి కేవలం 250 మీటర్స్ దూరంలోనే ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇంతకుముందు కూడా ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. అప్పుడు కన్నా కూడా దాదాపుగా మనకి 20 లక్షల దాకా తగ్గిందండి ప్రాపర్టీ అనేది. సో ఇప్పుడు మొత్తంగా ఇది 470 గజాల ఓల్డ్ హౌస్ అనమాట.
సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సో కొలతల పరంగా చూసుకున్నా కూడా మంచి స్క్వేర్ బిట్ అనమాట. ఇక్కడ మనకి అపార్ట్మెంట్ లాగా లేదంటే ఇండిపెండెంట్ హౌసెస్ లాగా, గ్రూప్ హౌసెస్ లాగా కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేయడానికి కూడా బాగుంటుందండి ఈ ప్రాపర్టీ అనేది. మొత్తంగా ఇది 470 గజాల ల్యాండ్ అనమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం 52,42,300 చొప్పున బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి 52,50,000 అవ్వచ్చు, 53 లక్షలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరు కాంపిటేటర్ లేకపోతే మనకి 53 లక్షల లోపు కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్ అయిన తాడిగడప ప్రైమ్ లొకేషన్లో మనకి 1200 SFT తోటి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది ఇప్పుడు బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో అన్డివైడెడ్ షేర్ అనేది 42 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. నార్త్ ఫేసింగ్ అండి. దీనికి టోటల్ SFT అనేది 1200 SFT అనమాట. కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కేవలం 28,50,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకు ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇంత ముందు కూడా ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అప్పుడు కన్నా కూడా ఒక 5 లక్షల దాకా మనకి ఈసారి తగ్గాయి అనమాట అండి. ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. లిఫ్ట్ సౌకర్యం ఉంది, అలానే generator power backup, car parking సౌకర్యంతో అన్ని అమ్యూనిటీస్ తోటి ఈ ప్రాపర్టీ అనేది చాలా మంచి ఆఫర్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఈ ఫ్లాట్ అనమాట అండి, నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. ఎంట్రన్స్ ఇక్కడ మనకి టేకుడ్ సింహద్వారం అనేది ఇవ్వడం జరిగిందండి. సో ప్రస్తుతానికి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే మేము లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి.
సో ఇవన్నీ కూడా మనకి బెస్ట్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అనమాట అండి. ఇందులో మీకు ఏ ప్రాపర్టీలు నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. వీటన్నిటి కూడా బ్యాంక్ ఆక్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందన్నమాట. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానమాట. ఓకే అండి, thank.